అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం ప్రధాన రహదారిలో తాగునీళ్లు లేక దాహంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బిందెడు నీటి కోసం ఆమడ దూరం పరుగులు తీస్తున్నారు. వేసవి రాకముందే మంచినీటి కోసం అన్ని వర్గాల ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. తాగేందుకు దోసెడు నీళ్లు లేక గత కొన్ని నెలల నుంచి ప్రజలు కన్నీరు పెడుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిందెడు నీటి కోసం అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఒక పక్క అధికారులు, మరోపక్క పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదు. శుక్రవారం పి గన్నవరం తాటికాయలవారిపాలెం వద్ద హఠాత్తుగా మహిళలు రోడ్డు మీదకి రావడంపై భారీ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. తమ బాధ అధికార పార్టీకి గాని అధికారులు గాని పట్టించుకున్న పాపాన పోలేదని, గత నెలల నుండి త్రాగునీటి ఎద్దడితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
పేషెంట్లు ఉన్నారు ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్లు ఎమర్జెన్సీ హాస్పిటల్కి.
అలా ఉంటారు. ముందు నుంచి చెప్తున్నాను, మీరు ఎలా ఉన్నారు?
అదే బండి.
ఒకరు అనండి, మంచినీళ్ళు ఇస్తేనే అనండి, మిగతా వాళ్ళందరూ ఓట్లు వేస్తారు.
అందరూ అదే చెప్పండి.
ఒకరు అనండి, మంచినీళ్ళు ఇస్తేనే.
10 సంవత్సరాల నుంచి చాలా పాట్లు పడుతున్నామండి. ఎవరు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నామండి. ఆ అడిగిన ఒకసారి పడుతున్నారు, మళ్ళీ మామూలు అయిపోతుందండి. మళ్ళీ మామూలు
పంచాయతీకి వెళ్ళాం, మండలానికి వెళ్ళాం, పంచాయతీకి వెళ్ళాం, మండలానికి వెళ్ళాం.
ఎక్కడికి వెళ్ళినా పట్టించుకోవట్లేదండి.
ఎవరు పట్టించుకోవట్లేదు.
వాళ్ళు పాటలు పడుతున్నామండి.
నీళ్ళ సమస్య అండి.
మాకు నీళ్ళు కావాలండి.
నీళ్ళ సమస్య, మంచి నీళ్ళ సమస్య.
రెండు కూడా సౌకర్యం లేదండి.
మంచినీళ్ళ సమస్య.
ఏమండి?
వాళ్ళ సమస్య కింద ఉంటుంది.
కల్తీ మద్యం దొరుకుతుంది, కల్తీ మద్యం దొరుకుతుంది. కానీ మంచి
తాటికాయలవారిపాలెం మాది. నీళ్లు ట్యాంకు 10 సంవత్సరాల నుంచి నీళ్ళు లేవండి, మాకు సౌకర్యం లేదు. వేస్తాను వేస్తానంటున్నారు కానీ వేయట్లేదండి. నిజంగా మగవాళ్ళు మద్యం తాగేసి ఇంకా ఆడవాళ్ళు పట్టించుకోవట్లేదండి. మేము కొనుక్కున్న నీళ్ళు ఎట్టి వంట చేసుకున్నామండి, తాగడానికి నీళ్ళు లేవు మాకు. ఓ డ్రైన్ సౌకర్యం లేదండి. ఎవరు మట్టుకాళ్ళు వాగ్దానం చేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు తప్ప కానీ మా పని మాత్రం పూర్తి అవ్వట్లేదండి. మాకు మేము ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నామండి. కాలువ దగ్గరగా ఉందంటున్నారు కానీ కాలువ నీళ్ళు ఎవరు తాగుతారండి? ఇవాళ ఏ బట్టలు జాడించుకుంటే ఉపయోగపడుతుంది. అందరూ డ్రైన్లు పెట్టేశారు. అవి ఏ రకంగా మేము ఉపయోగించుకోవాలి చెప్పండి మాకు. ఒకసారి ఎమ్మెల్యే అసలు పట్టించుకోవట్లేదండి. ఆడెప్పుడు మాకు కనిపించలేదు అసలు అన్నాడు. జెడ్పీటీసీ కానీ ప్రెసిడెంట్ కానీ ఎవరు మా ఊరు వచ్చి కనుక్కున్న వాళ్ళు ఎవరు లేరండి.
కనిపించాడండి, ఓట్లు వేయమన్నప్పుడు కనిపించాడండి.
ఓట్లకు మాత్రం వస్తారు తప్ప కానీ దేనికి ఉపయోగపడతలేదండి.
ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉందండి ప్రాబ్లం ఇది? వాటర్
మా బాబులు మాత్రం మంచినీళ్ళు వాటర్ కావాలండి.
ఎప్పటి నుంచి ఉందండి ప్రాబ్లం ఇది?
10 సంవత్సరాల నుంచి ఉందండి.
10 సంవత్సరాల నుంచి అండి.
అది
10 సంవత్సరాల నుంచి చాలా పోట్లు పడుతున్నామండి. ఎవరు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నామండి. ఆ అడిగిన ఒకసారి కొడుతున్నారు, మళ్ళీ మామూలు అయిపోతుందండి. మళ్ళీ మామూలు అయిపోతుందండి.
పంచాయతీకి వెళ్ళాం, మండలానికి వెళ్ళాం, పంచాయతీకి వెళ్ళాం, మండలానికి వెళ్ళామండి.
మా పంచాయతీకి వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళినా వాటర్ పట్టించుకుంటలేదండి.
ఎవరు పట్టించుకోవట్లేదు.
వాళ్ళు పాటలు పడుతున్నామండి నీళ్ళకి. మాకు నీళ్ళు వాటర్ కావాలి, డ్రైన్ కావాలండి.
నీళ్ళ సమస్య, మంచి నీళ్ళ సమస్య,
రెండు కూడా సదుపాయం లేదండి.
మంచి నీళ్ళ సమస్య అండి మాకు.
వాళ్ళ సమస్య కింద ఉంటుంది.
ఆగండి, మీరు మాట్లాడతారు కదా. ఓకే
మాట్లాడండి.
ఓకే.
మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గన్నవరం మండలం తాటికాయలవారిపాలెంలో మరి ఏదైతే నీటి సమస్య ఉందో, మరి గత 50 సంవత్సరాలుగా మరి ఇక్కడ వైసీపీ కానీ టీడీపీ కానీ మరి అధికారికంగా ఎమ్మెల్యేలు ఉంటున్నారు. వారు ఇప్పటికీ కూడా మరి కనీసం ప్రజలకి నీరు అందించలేని పరిస్థితి, తాగునీరు అందించలేని పరిస్థితిలో ఈ పార్టీలు ఉన్నాయంటే మరి సిగ్గుసేటు అనేసి బహుజన్ సమాజ్ పార్టీ మరి వీటిని ఖండిస్తుంది. మరి దీని మీద బహుజన్ సమాజ్ పార్టీ మరి రేపు మరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ ఎండి ఆఫీస్ దగ్గర కానీ మరి మేము ఈ సమస్యని లేవనెత్తి అక్కడ మరి ధర్నా కూడా మేము చేపట్టడం జరుగుతుంది. మరి ఏదైతే సమస్య ఉందో మరి ఈ సమస్యని వెంటనే మరి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇరిగేషన్ వాటర్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వారు వెంటనే వచ్చి వారికి మరి ఈ వేసవకాలంలో తాగునీరు అందిస్తారని, అలాగే ఈ పాలకవర్గం కూడా ఈ ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకుని కనీసం నీటి వసతి కూడా కల్పించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు ఉన్నాయంటే సిగ్గుచేటనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారికి వెంటనే మరి మహిళలందరూ కూడా మరి ఈరోజు బిందెలతోటి రోడ్డు మీద కూర్చోవడం జరిగింది. మరి వారికి మద్దతుగా బహుజన్ సమాజ్ పార్టీ మరి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. దయచేసి మరి పాలకులు కానీ మరి అధికారులు కానీ మరి ఈ యొక్క నీటి సమస్యను వెంటనే తీర్చి మరి ప్రజలకి వారి యొక్క సమస్యలను సాల్వ్ చేయవలసిందిగా కోరుచున్నాం.